అపస్మా ఆధ్వర్యంలో ఈరోజు నెల్లూరులో నేతాజీ సుబ్బారెడ్డి స్కూల్లో ప్రైవేట్ స్కూల్స్ సమస్యలపై ప్రెస్ మీట్ జరిగింది. ప్రధానంగా నెల్లూరు నగరంలో ఈ సంవత్సరం ఒకేసారి శ్రీ చైతన్య కార్పొరేట్ వారు ఐదు బ్రాంచీలు పెట్టడం నిబంధనలకు విరుద్ధంగా వారు ఈ పాఠశాలలు ఏర్పాటు చేయడం అంశంపై నగరంలోని తల్లిదండ్రులకు ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఈ పాఠశాలలన్నీ కూడా ఇంకా అనుమతులు కూడా పొందలేదు. వీటిని పైన కోర్టు కేసులు ఉన్నాయి. అందుచేత మధ్యలో ఆగిపోయి ఇబ్బంది పడవద్దు అని మా విజ్ఞప్తి. అలాగే ఈ సంవత్సరం అపస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ మొన్న జరిగిన ఎస్ఎస్సి ఫలితాలను అద్భుతమైనటువంటి ఫలితాలు సాధించారు. తొంభై పాఠశాలలో నూటికి నూరు శాతం సాధించడం, ముప్పై తొమ్మిది పాఠశాలలో తొంభై ఎనిమిది శాతం, ఇరవై పాఠశాలలో తొంభై ఐదు శాతం ఫలితాలు సాధించాయని తెలియజేస్తుంది. ఈ కార్యక్రమంలో state senior vice president Netaji Subbareddy, జిల్లా అధ్యక్షుడు నేలనూతల శ్రీధర్, జిల్లా కార్యదర్శి వెంకటరామయ్య, నెల్లూరు సిటీ ప్రెసిడెంట్ రామ్మోహన్ రెడ్డి, వెంకటాద్రి, మల్లికార్జున్ రెడ్డి, రమేష్, లక్ష్మీరెడ్డి, శ్రీధర్, అవినాష్ రెడ్డి తదితర కరస్పాండెంట్ మిత్రులు పాల్గొన్నారు.
District president. మొన్న ప్రైవేట్ పాఠశాలలు ఎస్ఎస్సి ఎగ్జామినేషన్లో ఎస్పెషలీ అపస్మా గ్రూప్ ఆఫ్ స్కూల్స్ అద్భుతమైన ఫలితాలు సాధించాయి. మా అపస్మా గ్రూప్లో మొత్తం రెండు వందల ముప్పై ఐదు స్కూల్స్ ఉన్నాయి జిల్లాలో. అందులో నూట నలభై హై స్కూల్స్ ఉన్నాయి. వాటిల్లో హండ్రెడ్ పర్సెంట్ పాస్ పర్సంటేజ్ సాధించినవి ఎనభై ఎనిమిది, నైంటీ ఎయిట్ పర్సెంట్ సాధించినవి ముప్పై రెండు, నైంటీ ఫైవ్ ఇరవై, అట్లా మొత్తం తొంభై ఐదు శాతం పైనే ప్రైవేటు పాఠశాలన్నీ కూడా మంచి అత్యున్నతమైనటువంటి ఫలితాలు సాధించాయి. ఫైవ్ నైంటీ అబోలో సుమారుగా జిల్లా మొత్తంలో నూట యాభై మంది వచ్చారని ఈ సందర్భంగా గర్వంగా తెలియజేస్తున్నాను. At the same time government sixty బిలోలోనే ఉన్నది. Because ఇవన్నీ కూడా నాకు ఎంఈఓస్ ఇచ్చినటువంటి రిపోర్ట్స్ ఆధారంగానే అన్ని మండలాల నుంచి నేను సేకరించి ఇవి మీకు అందజేస్తున్నాను. అలాగే ప్రైవేట్ పాఠశాలలు ఈ జిల్లాలో గణనీయమైనటువంటి నెంబర్తో కలిగి ఉన్నాయి. సుమారుగా ఒక పాతిక వేల మంది విద్యార్థులు ప్రైవేట్ పాఠశాలలో చదువుతున్నారు. రేపు జూన్ ఏడో తారీఖున ప్రైవేట్ పాఠశాలల టెన్త్ క్లాసు ఉపాధ్యాయులు, ఎందుకనంటే ఈ అకాడమిక్ ఇయర్ నుంచి పదో తరగతి పాఠ్యాంశాలు పూర్తిగా మారాయి, కొత్త పుస్తకాలు వచ్చాయి. సో నూతన సిలబస్కి ఎవరైతే ఈ సిలబస్ను తయారు చేసిన ఎస్సీఈఆర్టీ ఉపాధ్యాయులు, పాఠ్యాంశాలు ఇచ్చినటువంటి ఉపాధ్యాయులు, వాళ్ళని స్టేట్ రిసోర్స్ పర్సన్స్ అంటారు. వాళ్ళని పిలిపించి మా ఉపాధ్యాయులకి రేపు సిల్వర్ ఓక్ స్కూల్లో జూన్ ఏడో తారీఖున మేము శిక్షణా తరగతులను కూడా ఇస్తున్నాం. తద్వారా మా ప్రైవేట్ పాఠశాలలో ఉండేటువంటి విద్యార్థికి సమగ్రమైనటువంటి అకాడమిక్ వైపున మేము పూర్తి న్యాయాన్ని చేయగలగామని చెప్పి ఎవరైతే పాఠ్యపుస్తకాలు రాసిన టీచర్లే వచ్చి మా ఉపాధ్యాయులకి ట్రైనింగ్ ఇవ్వడం అనేది రాష్ట్రంలోనే ఫస్ట్ ప్రోగ్రామ్గా చెప్తున్నాను మేము. సో ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి స్వాగతం పలుకుతూ మా ప్రైవేట్ పాఠశాలకి చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ కూడా మేము ప్రభుత్వ దృష్టికి తీసుకుని వెళ్తున్నాము. మరీ ముఖ్యంగా ఈ యొక్క ఆర్టీఐ యాక్ట్ సంబంధించి సంబంధించి విద్యార్థులను ఒకటో తరగతిలో చేర్చుకోవాలి ప్రైవేట్ పాఠశాల వాళ్ళు ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అని చెప్పి చెప్పారు. మూడు సంవత్సరాల నుంచి ఈ ప్రక్రియ జరుగుతున్నది. ఇప్పుడు మూడు సంవత్సరాల క్రితం ఉన్న విద్యార్థి ఇప్పుడు మూడో తరగతికి వచ్చున్నాడు. ఒకటైంది, రెండు అయింది, ఇప్పుడు మూడుకి వచ్చున్నాడు. అలాగే లాస్ట్ ఇయర్ చేరిన వాళ్ళు ఇప్పుడు రెండుకి వచ్చారు. ఈ సంవత్సరం మళ్ళీ ఇచ్చారు. అర్బన్లో ఎనిమిది వేల రూపాయలు ఒక్కొక్క విద్యార్థికి ట్యూషన్ ఫీజు మాత్రమే ఇస్తామని చెప్పారు. రూరల్లో ఆరు వేల ఐదు వందలు అన్నారు, కానీ మూడేళ్ల నుంచి ఇవ్వట్లేదు. వాళ్ళని అందరినీ మేమేమో చదివిస్తున్నాం. సో కాబట్టి ఈ విషయంలో ప్రభుత్వము తక్షణమే స్పందించి వాళ్ళకి ఇవ్వవలసినటువంటి ప్రైవేట్ పాఠశాలకు ఇవ్వవలసినటువంటి ఆ ఎయిట్ థౌజండ్ రూపీస్ మూడేళ్లది, రెండు సంవత్సరాలది, ఈ సంవత్సరం కూడా చెల్లించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బ్రాంచెస్ పెట్టారు. అన్ని పెట్టద్దని కూడా మేము ఆర్టీఐ ప్రకారం అడిగి ఉన్నాం. ఒక ఒక స్కూల్ పెట్టాలంటే ఆ చుట్టుపక్కల రేడియేషన్ ఉంటుంది. ఒక రెండు ఒక కిలోమీటర్ లోపల ఆ స్కూల్ పెట్టకూడదు, ఎందుకంటే ఆ స్కూల్ సరిపోయే ఆ పాపులేషన్ స్టూడెంట్స్ అక్కడ ఉంటారు అని మన గవర్నమెంట్ ఇచ్చింది. అది చెప్పినప్పటికీ మేము వ్యాన్లలో ఎక్కడెక్కడ తోలుకుంటామని చెప్పి ఏదో కాల్ చెప్పేసి పర్మిషన్ తీసుకున్నారు. ముఖ్యంగా ఈ ఈ సంవత్సరం చైతన్య అనే స్కూలు ఐదు బ్రాంచీలు ఒకేసారి ఐదు ఏరియాలో పెట్టి, మరి వాళ్ళు పెట్టుకుంటే కూడా మాకు పెద్దగా నష్టం లేదు. కానీ వాళ్ళు చేసే ఒక మ్యాజిక్ షో లేకపోతే ఒక ట్రాజెడీ ఏంటంటే ఆ ఎక్కడ ఏ ఏరియాలో పెడతారు ఆ ఏరియాలో నామినల్ ఫీజు తీసుకుని ఈ మాలాంటి స్కూళ్ళు కార్పొరేట్ మాదిరి కాకుండా మ్యాన్ మినిమం ఫీజు తీసుకొని వాళ్ళ పిల్లలకు చదువు చెప్తున్నారు. వాళ్ళు అక్కడ పెట్టి అక్కడ ఎవరైతే ఆ చుట్టుపక్కల తక్కువ ఫీజు తీసుకుంటారో ఇంకా తక్కువ ఫీజు అని ఒక రెండు సంవత్సరాలు లాస్ట్గా బడ్జెట్ తయారు చేసుకొని వాళ్ళకంటే తక్కువ ఫీజు చెప్పి ఆ పిల్లలందరినీ లాగేసి వీళ్ళందరూ వచ్చిన తర్వాత ఆ స్కూల్ దివాళా తీసేసి తర్వాత మళ్ళీ వాళ్ళకి కావాల్సిన ఫీజులు ఆ రెట్టింపుగా one time two time three time పెంచుకొని వాళ్ళకి మళ్ళీ లాభాలకు వెళ్ళే వ్యవస్థగా తయారైపోయారు. మరి పెట్టుకున్న అందరు సాదా సీదా అందరు పెట్టుకున్నట్టు ఆ ఫీజుతో పెడితే మేమే దానికి అబ్జెక్షన్ లేదు. ఇలాంటి మ్యాజిక్ షోలు ఇలాంటి కక్కుర్తులు పడుతున్నారు, వీటికి వ్యతిరేకం. మరి ప్రభుత్వానికి కూడా విన్నవించాము, డిఓ గారు చెప్పాము, ఆర్జేడీ గారికి కూడా లెటర్ పెట్టడం జరిగింది, ప్రభుత్వానికి కూడా తెలియజేస్తున్నాం. ఇలా ఇష్టానుసారంగా ఒకటి రెండు కాకుండా బ్రాంచ్లు పెట్టడానికి ప్రభుత్వం అడ్డగించాలి. కొన్ని కొన్ని ఎంతవరకు పరిమితం ఇస్తే అప్పుడు ఆ అనుకున్న వ్యవస్థ ఇచ్చే విద్యా వ్యవస్థ సరైన మనం ఏదైతే ఆశిస్తున్న విద్యార్థుల నుంచి ఎలా ఈ భావి పౌరులుగా తయారనుకున్న అటువంటి వాళ్ళు తయారవుతారని నేను తెలియజేస్తూ మరి ఒకసారి ఇలా తెలియకపోతే ఇప్పుడు ఆల్రెడీ కొన్ని బిల్డింగ్ పూర్తిగా యాక్చువల్గా పర్మిషన్ ఇవ్వాలంటే దానికి అన్ని హంగులు ఉండాలి, గ్రౌండ్ ఉండాలి, బిల్డింగ్ ఉండాలి, ఫైర్ ఉండాలి, స్టాండర్డ్ సర్టిఫికేట్ ఎవ్రీథింగ్ ఉండాలి. ఇప్పుడు ఇచ్చిన నా మూడు నాలుగు పర్మిషన్లు అలాంటి ఏమీ లేవు. ఏమి లేకుండా డబ్బులు తీసుకుని ఇష్టానుసారంగా వాళ్ళకి ఏంటంటే కోట్ల రూపాయలు ఆర్జిస్తారు కాబట్టి లక్షల రూపాయలు ఇస్తారు. అవి తీసుకొని డిఓలు కానీ ఆర్డీలు కానీ వాళ్ళకు తొత్తులయ్యి మేము ఎన్ని చెప్పినా కూడా పర్మిషన్ ఇస్తున్నారు. మరి అడ్డుకోకపోతే మేము అక్కడికి వెళ్ళి రేపు ధర్నాలు చేసే అవకాశం ఉంది. స్కూల్ రెగ్యులేషన్ కొన్ని ఆగిపోయిన కోర్టుకు వెళ్ళినాం. మరి ఇలా కోర్టుకి వెళ్ళి రాకపోతే పేరెంట్స్ కూడా ఇబ్బంది అవుతుంది. మధ్యలో పిల్లలు చేరిన తర్వాత అటు ఇటు కాకుండా ఇబ్బంది పడతారు. పేరెంట్స్ కూడా గమనించాలి. పూర్తిగా పర్మిషన్ రెగ్యులేషన్ వచ్చిన తర్వాతనే మీరు ఆ స్కూల్లో చేరమని పేరెంట్స్ చెప్తున్నాం. మరి ఈ స్కూళ్ళలో కూడా మీకు అడ్డు ఆపు లేకుండా ఇలా పెడితే ఇది కరెక్ట్ కాదని చెప్పి మరొకసారి వాళ్ళకు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
సమావేశానికి కారణం మా సీనియర్ వైస్ ప్రెసిడెంట్ సుబ్బారెడ్డి సారు, అలాగే మా జిల్లా అధ్యక్షులు శ్రీధర్ సార్ మీకు చెప్పారు. ఇందులో ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ కార్పొరేటిజం పైన, ఈ కార్పొరేట్ సంస్థలు యొక్క ఆగడాల పైన మేము పోరాడుతూ ఉన్నాం. ఆ పోరాటంలో భాగంగా మీ పత్రికా ప్రకటన కూడా చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఏంటంటే మా అపస్మ స్కూళ్ళన్నీ కూడా బడ్జెట్ స్కూళ్ళు, ఆల్మోస్ట్ అన్ని స్కూళ్ళు కూడా అన్ఎంప్లాయీస్ పెట్టుకున్నటువంటి స్కూళ్ళు. చాలా కష్టపడి తమ దగ్గర ఉన్నటువంటి అన్ని వనరుల్ని సమకూర్చి సమకూర్చి స్కూళ్ళని పెట్టి పిల్లలకి తల్లిదండ్రుల స్థాయిలో నిలబడి వాళ్ళకి విద్యను అందిస్తూ వస్తున్నటువంటి సంస్థలు ఇవన్నీ కూడా. ఇలాంటి ప్రైవేట్ సంస్థల్లో మీకు కార్పొరేట్ సంస్థలు వచ్చిన తర్వాత అనేకం కనుమరుగవుతూ వస్తున్నాయి. అలాంటి వాటిని పోటీ పడుతూ నాణ్యమైనటువంటి విద్యను అందిస్తూ నెల్లూరులో ఉన్నటువంటి అన్ని ప్రైవేట్ సంస్థలు కూడా ఈరోజు మీకు ఇప్పుడే చెప్పారు, అత్యంత ఉత్తమమైనటువంటి ఫలితాలు సాధిస్తూ ఉన్నాం. ఇలాంటి పరిస్థితుల్లో ఒకేసారి ఐదు బ్రాంచ్ల్ని శ్రీ చైతన్య విద్యా సంస్థలు నెల్లూరులో ప్రారంభించడం అనేది చాలా గర్హనీయం. ఇందులో ముఖ్యంగా ఒక పాఠశాలను ప్రారంభించాలంటే ఆ పాఠశాల యొక్క అనుమతి కోరాలంటే తనకి ఒక ఉన్న ప్రాథమిక పాఠశాల అనుకోండి కిలోమీటర్ పరిధి లోపల, ప్రాథమికోన్నత పాఠశాల అంటే అప్పర్ ప్రైమరీ స్కూల్ అంటే రెండు కిలోమీటర్ లోపల, హై స్కూల్ అంటే మూడు కిలోమీటర్ లోపల వేరే స్కూల్ లేనప్పుడే, పిల్లలకి వేరే స్కూల్ అందుబాటులో లేనప్పుడే అనుమతి కోరాలి. అధికారులు కూడా అనుమతి ఇవ్వాలి. ఒకవేళ ఇవ్వాల్సి వస్తే అనుమతి ఎప్పుడు అనంటే అక్కడ స్కూల్కి వెళ్ళే విద్యార్థుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పుడు, ఆ స్కూళ్ళ కన్నా ఉన్నటువంటి స్కూళ్ళ కన్నా ఎక్కువ విద్యార్థులు ఉన్నప్పుడు ఇవ్వాలి. ఇలా ప్రభుత్వం అనేక నిబంధనలు పెట్టుకుంటూ వచ్చింది. అలాగే అనారోగ్యకరమైనటువంటి పోటీని సృష్టించినప్పుడు కూడా అనుమతులు ఇవ్వకూడదు. ఇంటింటికి వెళ్ళి పబ్లిసిటీ చేయడం, పిఆర్ఓలతో పబ్లిసిటీ చేయడం, వేరే పక్క సంస్థల మీద విష ప్రచారం చేయడం, ఇలాంటి పరిస్థితులు కూడా ఉన్నప్పుడు కూడా అనుమతులు ఇవ్వకూడదు. సో ఇలా శ్రీ చైతన్య వాళ్ళ యొక్క సంస్థల యొక్క ఐదు సంస్థలు ఒకేసారి పెట్టి వాళ్ళు చేస్తున్నటువంటి అనేక ఆగడాలపైన మేము మండల విద్యాశాఖ అధికారికి, జిల్లా విద్యాశాఖ అధికారికి, ప్రాంతీయ విద్యాశాఖ అధికారికి అందరికి కూడా ఇంతకుముందు మా రిటర్న్ కంప్లైంట్స్ ఇచ్చున్నాం. అలాగే అనేక మార్లు కలిసి వాళ్ళతో విషయం మా మా బాధని ఆవేదన అందరూ కూడా చెప్పి మీరు చట్టబద్ధంగా వ్యవహరించండి అని చెప్తూ వచ్చాము. అయితే ఇక్కడ విడ్డూరం ఏంటంటే అక్కడ ఎన్ని నిబంధనలు తొందరలో తొత్తున్నా, ఎన్ని నిబంధనలు వ్యతిరేకంగా ఉన్నా కేవలం వాళ్ళకు వచ్చే బెనిఫిట్ని దృష్టిలో పెట్టుకొని అనుమతుల్ని మంజూరు చేయడం, సిఫారసు చేయడం జరుగుతూ వస్తుంది. అందులో ముఖ్యంగా ఒక ఎగ్జాంపుల్ ఏంటంటే ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక స్కూల్ పేరు మీద టెక్నో, సిబిఎస్ఈ కరికులం, ఒలింపియాడ్ ఇలాంటి పేర్లతో స్కూల్ పెట్టరు. వాళ్ళేమో ఇంగ్లీష్ మీడియం స్కూల్ అనే పేరుతో అనుమతి కోరి బోర్డులు పబ్లిసిటీ ఏమో టెక్నో, సిబిఎస్ఈ, ఇంటర్నేషనల్ ఒలింపియాడ్ స్కూల్తో పబ్లిసిటీ చేస్తూ అనారోగ్యకరమైనటువంటి పోటీని సృష్టిస్తున్నారు. అలాగే ఒక ప్రాథమికోన్నత పాఠశాల అంటే ఒకటి నుంచి ఏడో తరగతి వరకు పర్మిషన్ ఇస్తారు. కానీ ఈ శ్రీ చైతన్య విద్యా సంస్థల వాళ్ళు ఒకటి నుంచి ఎనిమిదో తరగతి కూడా ఎలాంటి అనుమతులు లేకుండానే అడ్మిషన్ చేసుకుంటారు, అడ్మిషన్లు చేస్తారు. అలాగే జిఓఎంఎస్ నెంబర్ వన్ నిబంధనల ప్రకారం ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలకు అనుమతులు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా పక్కన ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాల యొక్క నిరభ్యంతర పత్రం తీసుకోవాలి. అలాగే అనేక సంస్థల నుంచి నిరభ్యంతర పత్రాలు తీసుకోవాలి.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.